గత చరిత్రను, మన పూర్వీకుల అనుభవాలను నెమరువేసుకుంటూ ఆనందంగా జీవితం గడపడానికి ఉత్సవాలు చేస్తూ ఉంటాము. సమాజానికి ఒక నిర్దేశిత సందేశము ఇవ్వడానికి దినోత్సవాలు చేస్తూ ఉంటాం. సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం పండుగలు నిర్వహిస్తాం. ఏది చేసినా, ఎక్కడ చేసినా ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోసమే. డిసెంబర్ మూడున అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రస్తుతం చాలామంది వికలాంగులు అనే పదం వాడడం లేదు. దానికి బదులుగా దివ్యాంగులు అనే పదాన్ని వాడుతున్నారు. ఇంగ్లీషులో మాత్రం హ్యాండిక్యాప్డ్, డిజేబుల్డ్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని రకరకాల పదాలను వాడుతుంటారు. కానీ చాలామందికి ఎందుకు ఆ పదాన్ని వాడుతున్నామో తెలియదు. ప్రపంచంలో పనికిరాని వాడంటూ ఎవరూ ఉండరు. అలాగని అందరూ తెలివైన వాళ్లే ఉండరు. తెలివికి, తెలివిలేని తనానికి మధ్యనే జీవితం. చేయడానికి, చేయలేకపోవడానికి మధ్యలోనే మనం. మనం చేయగలిగినది ఎవరైనా చేయలేకపోతే మనం వాళ్లకన్నా గొప్పవాళ్లం అనుకోవడం సర్వసాధారణమైపోయింది. కూర్చున్న చోటి నుండి లేవలేకపోవడం శారీరక సమస్య అయితే, అలా లేవలేకపోవడానికి సరైన సహకారాన్ని అందించకపోవడమే అసలైన వైకల్యం అంటారు ఐరిస్ అనే మహిళ. అందుకే సమాజంలో ఎవరు ఏ పని చేసినా, చేయలేకపోయినా దాని వెనుక సమాజం పాత్ర ఎంతైనా ఉంటుంది. ఆ సహకారం, ప్రోత్సాహంతో ఎవరైనా ఎంత ముందుకైనా వెళ్లగలం అనే ధైర్యాన్ని పొందుతారు. కాబట్టి ఆ సత్యాన్ని తోటివారు అవగాహన చేసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్యసమితి వికలాంగుల సహాయార్థం అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని ప్రారంభించింది. రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరంగా వికలాంగుల ఎదుగుదలను ప్రోత్సహించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా దీనిని జరుపుకుంటున్నారు. వికలాంగులు మానసికంగా అధైర్యపడకుండా ఆత్మస్థైర్యంతో అన్ని రంగాలలో ముందుకు దూసుకువెళ్లాలి. ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. అందుకే వికలాంగులను ప్రోత్సహించడానికి, వారిలో ఆత్మవిశ్వాసం కల్పించి ఉత్సాహంగా ఉండడానికి ప్రభుత్వం తరపున వారికి ప్రత్యేకంగా క్రీడాపోటీలను నిర్వహిస్తారు. ఎంతోమంది దివ్యాంగులు ఆయా పోటీలలో పాల్గొని సత్తా చాటిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా పారా ఒలింపిక్స్ నిర్వహిస్తారనే విషయం ఈ సందర్భంగా గమనార్హం.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగుల సోదర సోదరులందరికీ కూడా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో దివ్యాంగుల యొక్క అవసరాల దృష్ట్యా ఈ కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకు ఇస్తానన్నటువంటి అవకాశాలు కానివ్వండి, ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మాకు ఇస్తానన్నటువంటి మాట కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అమలు చేసిన పాపాన పోలేదు. ముఖ్యంగా చదువుకునే విద్యార్థుల స్కూటీల విషయం కానివ్వండి, మ్యారేజ్ అల అలవెన్స్ కానివ్వండి, వివ వివాహ పో అలాగే బ్యాంక్ లోన్లకు సంబంధించిన కానివ్వండి, ఇంతవరకు కూడా ప్రభుత్వం మాకు అందివ్వలేదు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రేపటి నుంచి అయినా ఈ ప్రపంచ ది దివ్యాంగుల దినోత్సవం నుంచి అయినా మాకు ఇస్తానన్నటువంటి ప్రతి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ ప్రపంచ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులు అధిక సంఖ్యలో కూడా నల్గొండ జిల్లాలో అధిక అధిక సంఖ్య వికలాంగులు ఉన్నారు. అందులో వికలాంగులు పడే బాధలు చాలా ఘోరంగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కూడా వికలాంగుల సమస్యలు పట్టించుకోలే, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పట్టించుకొని వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయాలి. వికలాంగ రిజర్వేషన్లో అవకాశాలు కల్పించాలి, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే వికలాంగులకు సంబంధించిన బ్యాటరీ బ్యాటరీ ట్రైసైకిల్ కానీ, వికలాంగులకు స్కూటీలు కానీ ఇచ్చి వికలాంగులకు వాళ్ళ యొక్క సాయం చేస్తే వాళ్ళకి చాలా మంచిగా ఉంటుందని చెప్పి నా యొక్క కోరిక.
అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా రేపు జరగబోయే అంతర్జాతీయ వికలాంగులకు దివ్యాంగ సోదరి సోదరిమణులు అత్యధికంగా హాజరు కాగలరు. ప్రభుత్వ పరంగా ఇప్పుడు జరిగేటువంటి ఆర్టీసీ బస్సు అయినా మహిళలకు ఉచితంగా ఉంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో వికలాంగులకు ఇట్లా ఫ్రీగానే పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వ పథకాల్లో విద్యా ఉద్య ఉపాధి అవకాశాల కోసం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నది. ఆ రిజర్వేషన్ ఎక్కడికిట్లా ఇంప్లిమెంట్ కావడం లేదు. దీని మీద ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా చూడాలని కోరడం జరిగింది. మరియు కళ్యాణ లక్ష్మి ఏ విధంగా అయితే ఉందో, వికలాంగులు సకలాంగులను పెళ్లి చేసుకున్నా, వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకున్నా ఎలాంటి బడ్జెట్తో సంబంధం లేకుండా కళ్యాణ లక్ష్మి అయితే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వచ్చే విధంగా చూడగలరని జిల్లా సంబంధిత అధికారులకైనా రాష్ట్ర అధికారులకైనా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇవ్వడం కోరడం జరుగుతుంది.
ఇది రేపు వికలాంగుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాము. ముఖ్యంగా మాకు వికలాంగులకు ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలని, మహిళలకు ఇచ్చినట్టు మాకు కూడా ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలని కోరుతున్నాము. అడిగాక మాకు ఇస్తున్న బండ్లు ఇవ్వలేదు, అవి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.